సూర్యాపేట జిల్లా మోతే మండలం మోసపూరిత కాంగ్రెస్ మాటలు నమ్మవద్దు, బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించాలి. మోతే మండల కేంద్రంలో బస్టాండ్ వద్ద బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచార కార్నర్ కార్యక్రమంలో మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు బడుగుల లింగయ్య యాదవ్, బొల్లం మల్లయ్య యాదవ్లు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలతో గాదెక్కిన తర్వాత రైతులకు సాగునీరు అందించలేదు, మహిళలకు ఉచిత బస్సు, గ్యాస్, ఉచిత విద్యుత్ అంటూ మోసపూరితపు తెలంగాణలో మహిళలకు మోసం చేసింది. నల్గొండ ఎంపీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి భారీ మెజారిటీతో గెలిపించగలరని తెలిపారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు శీలం సైదులు యాదవ్, ఏలూరి వెంకటేశ్వరరావు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, మాజీ రైతు సమితి కోఆర్డినేటర్లు, సభ్యులు, ఏఎంసీ, పీఎస్సీఎస్ మాజీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, డైరెక్టర్లు, కోఆప్షన్ మెంబర్లు, వార్డు మెంబర్లు, బీఆర్ఎస్ నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
దున్నపోతుని తెచ్చి కట్టేసినాం, మంచిగా తిన్నది పన్నది. దాన్ని లేపాలంటే ఏం చేయాలి? దాన్ని లేపాలంటే వాన వాన పడాలంటారు వాళ్ళు. దున్నపోతు మీద నీళ్ళు పడితే లేస్తుందా? ముళ్ళు గర్ర పెట్టి పొడవాలి. ముడ్డి నొప్పి పెట్టినాక పొడవాలి. ఆ ముళ్ళు గర్ర పొడిసే ముళ్ళు గర్రే మన కృష్ణారెడ్డి. ఆ అల్లు రైతే కేసీఆర్, మున్న ముళ్ళుతోని పొడిచి లేపే రైతే కేసీఆర్. ఆ కేసీఆర్ను గెలిపియాలి, కృష్ణారెడ్డిని గెలిపియాలి, ఇవన్నీ సాధించుకోవాలి తప్పకుండా. ఈసారి కారు గుర్తు గెలిస్తేనే, మన ఎంపీలు గెలిస్తేనే కేసీఆర్ కొట్లాడతాడు మన తరఫున. కొట్లాడే కేసీఆర్కు బలం ఇవ్వాలి. కానీ మళ్ళీ వాళ్ళకే కనుక చేస్తే దున్నపోతు మీద వాన పడ్డట్టు అవుతుంది, నిద్ర పోతుంది, మన పని కథం అవుతుంది. వచ్చిన నాలుగు నెలలకే నాశనం చేసిండ్రు. ఉన్న నీళ్ళు ఇవ్వమంటే నీళ్ళు చేత కాలేదు. గోదావరిలో నీళ్లు ఇప్పటికి కూడా పోతూనే ఉన్నాయి. ఎత్తి పోస్తే మనకు ఒక్క ఎకరం కూడా ఎండుండేది కాదు. ఇవాళ కేసీఆర్ ఉండుంటే, ఇక్కడ నేనే కనుక మళ్ళీ మంత్రిగా ఉండుంటే ఒక్క ఎకరం అంటే ఒక్క ఎకరం కాదు, ఒక మడి కూడా ఎండనిచ్చే వాళ్ళం కాదు, బ్రహ్మాండంగా నీళ్లు తెచ్చిచ్చే వాళ్ళం. కేసీఆర్ లేని లోటు ఏందో మనకు అర్థమైంది. కేసీఆర్ ముఖ్యమంత్రిగా లేని లోటు అర్థమైంది. కనీసం ప్రతిపక్ష నాయకుడిగానైనా మన తరఫున కొట్లాడడానికి కేసీఆర్కు బలం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవాళ అధికారం ఇవ్వకపోతే ఇవ్వకపోయినరు, ఇవాళ ముళ్ళుగరైనా చేతికి ఇవ్వండి కేసీఆర్కు. మన కొరకు రాత్రి పగలు కొట్లాడతాడు, ప్రభుత్వం మెడలు వస్తాడు. తప్పకుండా కొన్నన్నా సాధించడానికి, మనకిచ్చిన హామీలు నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తారు. దాంట్లో ప్రజల్ని ఇంకా ఇంకా మోసం చేయకుండా మీకు కాపలాదారుగా ఉంటాడు. కాబట్టి గులాబీ జెండానే ఎత్తుకోవాలి. ఎప్పటికైనా గులాబీ జెండానే మనకు శ్రీరామరక్ష, కేసీఆర్ నాయకత్వమే శ్రీరామరక్ష. అభ్యర్థుల విషయంలో కూడా కృష్ణారెడ్డి గారు మంచి రైతు, బ్రహ్మాండంగా వ్యవసాయం చేస్తాడు. ఎప్పుడు చూసినా వకాలతు చేసింది వకాలతు అయినా కోర్టు కంటే ఎక్కువ ఉండేది పొలాలనే ఉంటాడు. రైతు బిడ్డగా అన్ని కష్టాలు తెలుసు. మన కొరకు ఏ రాత్రి పగలైనా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మిగతా ఇవ్వరు ఎమ్మెల్యేలు కూడా ఈ విషయాలు తెలిసిన వాళ్ళు గారు, ఇవాళ ఎంపీలు పోటీ చేసిన వాళ్ళు ఎవరు కూడా కృష్ణారెడ్డితో సాటి రారు ఎవరు కూడా. అందుకే ఒక మంచి అభ్యర్థిని పంపించిన కేసీఆర్ గారి విశ్వాసాన్ని పెంచే విధంగా తప్పకుండా రేపు మోతే మండలంలో మంచి మెజారిటీ తేవాలని, ఇవాళ మీరు ఇంత పెద్ద ఎత్తున ఇంత రాత్రి కూడా తరలి వచ్చినందుకు తప్పకుండా మీరు తెస్తారన్న విశ్వాసం కూడా నాకు ఉంది. ఈ పదిహేను రోజులు ఆ పట్టుదల చూపించి మరి ప్రత్యేకించి మా ఆటో కార్మికులు కూడా ఆటో కార్మికులు కూడా పెద్ద ఎత్తున వచ్చిండ్రు. తప్పకుండా మీరే సైనికుల్లాగా పనిచేయాలి. మీ పొట్టలు కొట్టిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టాలి, బొంద పెట్టాలి. దానికి మీరందరూ కూడా ముందట ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున హాజరైన మండల ప్రజానీకానికి, ఇంత గొప్పగా పనిచేసిన మండల నాయకత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ.